తెలంగాణ వివాదాస్పద ఐఏఎస్ అధికారిణి స్మితా సబర్వాల్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. వెర్టిబ్రల్ ఆర్టరీ డిసెక్షన్ అనే ఒక అరుదైన వ్యాధితో ఆమె బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించి కూడా కన్ఫర్మేషన్ ఆమెనే ఇచ్చారు. ఎస్, ఈ వ్యాధి యొక్క లక్షణాలతో తాను ఎంతలా బాధపడుతున్నానని అంటూ కూడా వివరిస్తూ ఖచ్చితంగా ఈ వ్యాధిని జయించి మళ్ళీ మీ ముందుకు మామూలు మనిషిలా తిరిగి వస్తానంటూ కూడా ఒక సెల్ఫీ వీడియో తీసి ట్వీట్ చేసినటువంటి వైనం కనిపిస్తోంది. మరొకవైపు స్మితా సబర్వాల్కు ఆగస్టు 1 నుంచి జనవరి 31 వరకు లీవ్ మంజూరు చేస్తూ రేవంత్ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇదిలా ఉంటే మొన్నటికి మొన్న కాళేశ్వరం అవినీతి నివేదిక సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ రాజకీయ నాయకులదంతా ఒక ఎత్తు, ఒక ఐఏఎస్ అధికారిని ప్రముఖంగా స్మితా సబర్వాల్ పేరుని అనేక చోట్ల ప్రస్తావిస్తూ అండర్లైన్ చేస్తూ ఈమె పాత్ర చాలా ముఖ్యమైనది ఇందులో ఈ అవినీతి దందాలు అంటూ కూడా జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో, అంటే 670 పేజీల నివేదికలో స్మితా సబర్వాల్ పేరును కూడా ప్రస్ఫుటంగా ప్రస్తావించడం అనేది అనేక వివాదాలకు దారితీసింది. సో ఈ క్రమంలో ఆమె ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా లీవ్ పెట్టడం అనేక అనుమానాలకు తావిస్తోంది.